హైదరాబాద్కు AICC ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి రాబోతున్నారు. ఢిల్లీ నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్కు రాబోతున్నారు. స్వాగతం పలుకనున్నారు T P C C working president Mahesh Kumar Goud, Anjan Kumar Yadav. రేపు గాంధీ భవన్లో టీపీసీసీ విస్తృత స్థాయి కార్యవర్గ సమావేశం ఉండబోతోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన ఈ సమావేశం జరగబోతోంది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రామ్ ప్రసాద్ లైవ్ ద్వారా అందిస్తారు. రామ్ ప్రసాద్, చెప్పండి.
రైట్ లావణ్య, మనం చూసినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అనూహ్య మార్పులకైతే శ్రీకారం చుట్టిందని చెప్పవచ్చు. ఇదే క్రమంలో ప్రస్తుతం మనం చూడవచ్చు, గతంలో ఇక్కడ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి రాజకీయ వ్యవహారాల ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మాణిక్రావు ఠాక్రేని అయితే గోవాకు ఇక్కడ నుంచి బదిలీ చేయడం జరిగింది.
అరే నువ్వు ఆగమ్మా.
గోవా ఇన్ఛార్జ్గా నియమించడంతో పాటు తెలంగాణ రాష్ట్రానికి అయితే దీపాదాస్ మున్షిని అయితే ఇక్కడ ప్రత్యేక ఇన్ఛార్జ్గా ఏర్పాటు చేయడం జరిగింది. మనం చూడవచ్చు, గత ఎన్నికలలో చూసుకున్నట్లయితే దీపాదాస్ మున్షి తెలంగాణ రాష్ట్రానికి అటు ఏఐసీసీగా ఉన్న క్రమంలో ఇక్కడ ఎన్నికల పరిశీలకులుగా ఉన్నారు. అదేవిధంగా ఫోర్మెన్ కమిటీలో సభ్యురాలుగా కూడా కొనసాగడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలను దగ్గరుండి పరిశీలించడంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వాలతో సత్సంబంధాలు కలిగి ఉన్న నేపథ్యంలో దీపాదాస్ మున్షికి అయితే రాష్ట్ర ఇన్ఛార్జిగా బాధ్యతలను అయితే అప్పగించడం జరిగింది. తొలిసారిగా కొత్త రాష్ట్రం ఏర్పడడంతో పాటు నూతన సంవత్సరంలో ఢిల్లీ నుంచి ఈరోజే ప్రత్యేకంగా తొలిసారి ఇన్ఛార్జి హోదాలో ఇక్కడ రాష్ట్రానికి వస్తున్న నేపథ్యంలో మరికొద్ది సేపట్లోనే హైదరాబాద్లోని శంషాబాద్ ఎయిర్పోర్ట్కి అయితే దీపాదాస్ మున్షి చేరుకుంటారు. ఇది క్రమంలో ప్రోటోకాల్ ప్రకారం అయితే టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్తో పాటు అదేవిధంగా మరొక ప్రెసిడెంట్గా ఉన్నటువంటి అంజన్ కుమార్ యాదవ్, అదేవిధంగా ప్రోటోకాల్ చైర్మన్గా ఉన్నటువంటి హర్కర వేణుగోపాల్ అయితే స్వాగతం పలకడంతో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా శంషాబాద్ విమానాశ్రయానికి ఇప్పటికే చేరుకున్నారు. మరికొద్ది సేపట్లోనే మన రాష్ట్రానికి దీపాదాస్ మున్షి రాబోతున్నారు. ఈ క్రమంలో ఈ రోజు కాకుండా రేపు పూర్తి స్థాయిలో పార్టీ బలోపేతానికి సంబంధించి అదేవిధంగా రానున్న రోజుల్లో చేపట్టాల్సినటువంటి అన్ని అంశాల గురించి కూడా రేపు కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటుకైతే కాంగ్రెస్ పార్టీ శ్రీకారం చుట్టిందని చెప్పవచ్చు. ముఖ్యంగా రేపు మధ్యాహ్నం రెండు గంటలకు గాంధీ భవన్లో ఉన్నటువంటి ఇందిరా భవన్లో పీసీసీ అధ్యక్షుడు అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన అయితే రేపు మనకు చూడవచ్చు విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటుకైతే ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తయినాయని తెలుసు తెలుస్తూ ఉంది. అదేవిధంగా రేపు రాష్ట్రంలో జరగనున్నటువంటి విస్తృత స్థాయి సమావేశానికి అటు పిఎస్సి సభ్యులతో పాటు సీనియర్ నాయకులు, అదేవిధంగా మనం చూడవచ్చు అన్ని శాఖలకు సంబంధించినటువంటి మనం చూడవచ్చు ఇక్కడ కొన్ని కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలపైన అయితే రేపు చర్చలు జరపనున్నటువంటి తెలుస్తూ ఉంది. అదేవిధంగా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన అనంతరం కొన్ని ప్రత్యేకంగా చూడ చూడాల్సినటువంటి అంశాలు ఏంటంటే కార్పొరేషన్ చైర్మన్ల భర్తీతో పాటు వివిధ శాఖలకు సంబంధించినటువంటి నామినేటెడ్ పోస్టులకు సంబంధించినటువంటి అంశాలపైన అయితే రేపు చర్చించడంతో పాటు రానున్న రోజుల్లో దేశవ్యాప్తంగా పార్లమెంట్ ఎన్నికలు జరగనున్నాయి. పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రం నుంచి ఏ విధంగా పార్టీని బలోపేతం చేసి ఇక్కడ ఉన్నటువంటి పదిహేడు స్థానాల్లో అత్యధికంగా పదిహేను స్థానాలు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోవడమే లక్ష్యంగా అయితే ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అయితే పార్టీని బలోపేతం చేసేటువంటి దిశగా అయితే ముందుకు సాగుతూ ఉంది. దీనికి సంబంధించి పూర్తి అంశాలను కూడా రేపు విస్తృత స్థాయి కార్యవర్గ సమావేశంలో ఎవరైతే పిఎస్సి సభ్యులు ఉన్నారో అదేవిధంగా పార్టీ ఇన్ఛార్జీలు, అదేవిధంగా డీసీసీ ప్రెసిడెంట్లు అందరితో కూడా సమావేశాన్ని ఏర్పాటు చేయడంతో పాటు దీపాదాస్ మున్షి తొలిసారిగా రాష్ట్ర ఇన్ఛార్జిగా బాధ్యతలు చేపట్టిన అనంతరం రేపు సభను కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఈ యొక్క సభలో తనకు సన్మాన కార్యక్రమాన్ని కూడా నిర్వహించేటువంటి ఏర్పాట్లు కూడా చేస్తున్నట్టు మనకు తెలుస్తూ ఉంది. ముఖ్యంగా రేపు దీపాదాస్ మున్షి తొలిసారిగా ఈ యొక్క పార్టీ నాయకత్వం అంటే జిల్లాల వారీగా కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకత్వాన్ని అందరినీ కూడా అక్కడ పార్టీ బలోపేతానికి ఏ విధంగా దశానిర్దేశం చేస్తారన్నటువంటి అంశంపై అయితే రేపు పూర్తి స్థాయిలో అయితే ప్రణాళికలు రూపొందించడం జరిగింది. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికలు పార్లమెంట్ ఎన్నికలు ప్రధాన ఎజెండాగా అయితే కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయడం లక్ష్యంగా మనం చూడవచ్చు. ఇప్పటికే రాష్ట్రంలో పార్టీ అధికారంలోకి రావడంతో పాటు రాష్ట్రంలో ప్రభుత్వాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రభుత్వం ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఆరు గ్యారంటీ స్కీమ్లను ప్రకటించిందో వంద రోజుల్లో పూర్తి చేస్తామన్నటువంటి ఒక హామీని కూడా ప్రజలకు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఇప్పటికే రెండు స్కీమ్లను కూడా ఇంప్లిమెంట్ చేయడంతో పాటు ఆరు గ్యారంటీ స్కీమ్లకు సంబంధించినటువంటి మరికొన్ని స్కీమ్ల భర్తీకి సంబంధించి వాళ్ళకు అందించడమే లక్ష్యంగా అయితే మనం చూడవచ్చు. గత సంవత్సరం గత నెల ఇరవై ఎనిమిదవ తేదీన కాంగ్రెస్ ఫౌండేషన్ డే పురస్కరించుకొని ఆ రోజు నుంచి అయితే అందరి నుంచి కూడా దరఖాస్తును అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే స్వీకరిస్తూ ఉన్నది. రాష్ట్రంలో ప్రజలందరికీ చెప్పినటువంటి సమయంలోపు సంక్షేమ పథకాలు అందిస్తామనేటువంటి ఒక హామీతో కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్తున్న నేపథ్యంలో ఇదే క్రమంలో పార్టీ పథకాలను ప్రజలకు అందించడంతో పాటు at the same time party ఏ విధంగా బలోపేతం చేసుకోవాలి, పార్టీలో తీసుకోవాల్సినటువంటి విధి విధానాలకు సంబంధించి పథకాల అమలుకు సంబంధించి క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి స్థానిక నాయకత్వాలు ఎవరైతే ఉంటారో గ్రామ స్థాయిలో కానీ, మండల స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో కానీ, రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా పార్టీ పథకాలను అంటే ప్రవే ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి పథకాలన్నీ కూడా పార్టీ నాయకుల చేతుల మీదుగానే ఇప్పటికే నిర్వహించే విధంగా అయితే కాంగ్రెస్ రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే ఇప్పుడు మనం చూడవచ్చు. ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటన చేసిన నేపథ్యంలో ప్రజలందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ పథకాలతో దగ్గరవడంతో పాటు పార్లమెంట్ ఎన్నికల్లో పూర్తి స్థాయిలో విజయం సాధించడమే లక్ష్యంగా అయితే కాంగ్రెస్ పార్టీ ప్రత్యేక కార్యాచరణను రూపొందించిన మనకు తెలుస్తూ ఉంది. అదేవిధంగా మనం చూడవచ్చు ఇప్పటికే దేశవ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమితో కలిసి పనిచేస్తున్న నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రం నుంచి భారీ మెజార్టీని అత్యధిక సీట్లను అందించేసి ఏదైతే కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఉన్నాడో తనను ప్రధానమంత్రి చేయడమే లక్ష్యంగా అయితే కాంగ్రెస్ పార్టీ అడుగులకు ముందుకు వేస్తున్నట్టు మనం చూడవచ్చు. Lavanya.
Right, thank you Ram Prasad.